దివాళీ తర్వాత బంగారం ధరలు భారీగా తగ్గిపోవడంతో చాలా మంది పెట్టుబడిదారులు, ఆభరణాల కొనుగోలుదారులు ఉత్సాహంగా బంగారం కొన్నారు. కానీ ఇప్పుడు బంగారం మళ్లీ తన పాత వేగంతో పరుగులు మొదలుపెట్టింది. గత రెండు మూడు రోజులుగా gold రేట్లు ఒక్కసారిగా పెరగడం ప్రారంభించాయి. ఆదివారం ధరలతో పోలిస్తే సోమవారం బంగారం రేట్లు స్వల్పంగా పెరిగాయి. దేశీయ మార్కెట్లో ప్రస్తుతం ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష ఇరవై మూడు వేల నూట తొంభై రూపాయలు. అలాగే ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష పన్నెండు వేల తొమ్మిది వందలుగా ఉంది. ఇవి ఉదయం పది గంటలకు నమోదైన ధరలు మాత్రమే. రోజులో ఎప్పుడైనా పెరగొచ్చు, తగ్గొచ్చు లేదా స్థిరంగా ఉండొచ్చు. గత రెండు వారాలుగా బంగారం ధరలు పెద్ద ఎత్తున పడిపోతున్నాయి. దాంతో చాలా మంది కొనుగోలుదారులు దివాళీ సమయంలో ఎక్కువగా బంగారం కొనుగోలు చేశారు. అయితే ఇప్పుడు మార్కెట్లో పరిస్థితి మారిపోయింది. gold ధరలు మళ్లీ పుంజుకుంటున్నాయి. ఇక బంగారంతో పాటు వెండి ధరలు కూడా పెరుగుతున్నాయి. సోమవారం ఉదయం పది గంటలకు దేశీయ మార్కెట్లో కిలో వెండి ధర ఒక లక్ష యాభై నాలుగు వేలుగా ఉంది. అంటే గత వారంతో పోలిస్తే వెండి కూడా దాదాపు రెండు వేల రూపాయల వరకు పెరిగింది. ఇప్పుడు నగరాల వారీగా చూసుకుంటే హైదరాబాద్లో ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష ఇరవై మూడు వేల నూట డెబ్బై రూపాయలు. అలాగే ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర ఒక లక్ష పన్నెండు వేల తొమ్మిది వందల రూపాయలు. విజయవాడలో కూడా ధరలు అదే స్థాయిలో ఉన్నాయి. ఇరవై నాలుగు క్యారెట్లకు ఒక లక్ష ఇరవై మూడు వేల నూట డెబ్బై, ఇరవై రెండు క్యారెట్లకు ఒక లక్ష పన్నెండు వేల తొమ్మిది వందల రూపాయలు. అలాగే ఢిల్లీలో చూసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర ఒక లక్ష ఇరవై మూడు వేల మూడు వందల ఇరవై, ఇరవై రెండు క్యారెట్లకు ఒక లక్ష పదమూడు వేల ముప్పై రూపాయలు. అలాగే ముంబైలో చూసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర ఒక లక్ష ఇరవై మూడు వేల నూట డెబ్బై రూపాయలు. అలాగే ఇరవై రెండు క్యారెట్లకు ఒక లక్ష పన్నెండు వేల తొమ్మిది వందల రూపాయలు. చెన్నైలో మాత్రం కాస్త ఎక్కువ, ఇరవై నాలుగు క్యారెట్లకు ఒక లక్ష ఇరవై మూడు వేల ఎనిమిది వందల ఇరవై, అలాగే ఇరవై రెండు క్యారెట్లకు ఒక లక్ష పదమూడు వేల ఐదు వందల రూపాయలు. బెంగళూరులో మరియు కోల్కతాలో కూడా ధరలు దాదాపు ఒక లక్ష ఇరవై మూడు వేల నూట డెబ్బై చుట్టూ ఉన్నాయి. అలాగే ఇక తెలుగు రాష్ట్రాల్లో వెండి ధరలు ప్రస్తుతం కిలోకు ఒక లక్ష యాభై నాలుగు వేలుగా కొనసాగుతుంది. ఇప్పుడు ప్రశ్న, ఇది కొనుగోలు చేయడానికి సరైన సమయమా? నిపుణుల మాటలో చెప్పాలంటే ఇప్పుడు బంగారం కొనడం మంచి నిర్ణయమే. ఎందుకంటే రాబోయే రోజుల్లో బంగారం ధరలు మరింత పెరిగే అవకాశం ఉందని చెప్తున్నారు. ప్రపంచ మార్కెట్లో డాలర్ బలపడడం, మధ్య ప్రాచ్యంలో ఉద్రిక్తతలు, అలాగే అమెరికా వడ్డీ రేట్ల ప్రభావం వంటివి gold రేట్లపై ప్రభావం చూపుతున్నాయి. ఈ కారణాలతో పసిడి ధరలు మళ్లీ ఎగబాకే అవకాశం ఉంది. కానీ మీరు బంగారం కొనే ముందు ఒక ముఖ్యమైన విషయం గుర్తుంచుకోండి, బంగారం స్వచ్ఛత. బంగారం నిజమైనదా కాదా అని తెలుసుకోవాలంటే హాల్మార్క్ నెంబర్ తప్పనిసరిగా చెక్ చేసుకోవాలి. ఇలా గుర్తుంచుకోండి, ఇరవై నాలుగు క్యారెట్లపై త్రిబుల్ నైన్, ఇరవై మూడు క్యారెట్లపై నైన్ ఫైవ్ ఎయిట్, ఇరవై రెండు క్యారెట్లపై నైన్ వన్ సిక్స్, ఇరవై ఒక క్యారెట్లపై ఎయిట్ సెవెన్ ఫైవ్, పద్దెనిమిది క్యారెట్లపై సెవెన్ ఫైవ్ జీరో అని రాసి ఉంటుంది. దీని ఆధారంగా మీరు కొనుగోలు చేసే బంగారం స్వచ్ఛతను సులభంగా అంచనా వేయొచ్చు.
సంక్షిప్తంగా చెప్పాలంటే దివాళీ తర్వాత తగ్గిన బంగారం ఇప్పుడు మళ్ళీ పుంజుకుంటుంది. వెండి కూడా అదే దారిలో ఉంది. కాబట్టి మీరు పెట్టుబడి పెట్టాలనుకుంటే లేదా ఆభరణాలు కొనాలనుకుంటే ఇది సరైన సమయం కావచ్చు. మరొక విషయం, ప్రతి నగరంలో ధరలు చిన్నపాటి తేడాలతో మారుతూ ఉంటాయి. కాబట్టి మీరు బంగారం కొనుగోలు చేసే ముందు మీ ప్రాంతంలోని ఆథరైజ్డ్ gold డీలర్ వద్ద తాజా రేట్లు తెలుసుకోవడం మర్చిపోవద్దు.